రైట్, కంటిన్యూ చేద్దాం. ఎస్ లింగం యాదవ్ గారు, ఏంటి ఇప్పుడు జూరాల ప్రాజెక్ట్ తోటి కృష్ణా జలాలకి, తుమ్మిడిహెట్టి ద్వారా గోదావరి జలాలకి తెలంగాణ సర్కార్ ఏమైనా ప్లాన్ చేస్తుందా? అంటే ఓవరాల్గా మొత్తం కంటిన్యూస్గా ఎలా చూడాలి? ఒక పక్క కాళేశ్వరం సంగతి ఏంటి, కాళేశ్వరం కూలేశ్వరం అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు, దాన్ని ఏమైనా మరుగున పడేసే ప్రయత్నం చేస్తున్నారా?
ఎస్, గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు ప్రైమ్ 9 ప్రేక్షకులకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ very good morning. Yes, definite కూడా ఆనాడు తెలంగాణ Congress పార్టీ తల్లి సోనియా గాంధీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఆనాడు ఉద్యమంలో కూడా నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఇవాళ ఆనాడు తెలంగాణ కోసం పోరాటం జరిగింది. మరి 10 ఏళ్లు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ BRS పాలనలో ప్రత్యేకించి నిధుల పేరు మీద ఏం జరిగింది, నియామకాల పేరు మీద ఏం జరిగింది, అదే విధంగా నీళ్ల పేరు మీద జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఆనాడు కాళేశ్వరంలో ఆనాడు Congress ప్రజాప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు డిజైన్ చేసి పనులు కూడా ప్రారంభిస్తే ఇవాళ ఆనాడు కాంట్రాక్టర్ల కోసం ఇవాళ కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే డిజైన్ చేసి ఇవాళ ఈ ఎక్స్పర్ట్ కమిటీని కూడా ఇవాళ పక్కన పెట్టి తానే చీఫ్ ఇంజనీర్ అయి, ఎందుకంటే కేసీఆరే చెప్పిండు అది నా మానస పుత్రిక, చీఫ్ ఇంజనీర్ నేను, నా మెదడు చెమటని రక్తాన్నంతా కూడా ఊడ్చి కాళేశ్వరం డిజైన్ చేసి కట్టినా అని చెప్పిండు. మరి ప్రపంచంలో కడుతుంటేనే కూలిపోయినటువంటి ప్రాజెక్టులు ఎక్కడున్నాయో మన అందరికి తెలుసు. ఇవాళ ఆ విధంగా అది మనం చెప్పడం కాదు, కాగు రిపోర్ట్ ఇచ్చింది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది, దానికి ప్లానింగ్ లేదు, డిజైన్ లేదు, అదంతా కరప్షన్ గా జరిగింది అనేది చాలా స్పష్టంగా ఇవాళ ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి. మొన్ననే పీసీ ఘోష్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కాళేశ్వరంలో ఏం జరిగింది అనేది. ఇవాళ అధికార దాహంతో డబ్బుల కోసం, అందుకే కాళేశ్వరం కూలేశ్వరంగా ఇవాళ డబ్బులు మిగిల్చి ఎత్తిపోతల పథకం కాదు అది, డబ్బులు ఎత్తిపోచిరు తప్ప నిజంగా దాని ద్వారా తెలంగాణకు ఉపయోగపడింది అనేది ఏమీ లేదు. ఇవాళ అదే విధంగా అంటే 10 ఏళ్ల అధికారంలో ఉండి ఇవాళ గోదావరి నీళ్లు సరిగా యూటిలైజేషన్ చేసుకోకుండా ఇవాళ బనకచర్లకు కూడా కారణం కేసీఆరే కదా. ఆనాడు ఇదే కేసీఆర్ రాయలసీమని రతనాల సీమ చేస్తా 3000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని చెప్పి ఇవాళ ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్, ఆంధ్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే కదా ఇవాళ బనకచర్లకు పునాది పడ్డది 2016లో. వ్యాప్కో సంస్థకు ఆనాడే కదా ఆంధ్ర ప్రభుత్వం దానికి అప్పగించింది. అంటే ఇవన్నీ కూడా కేసీఆర్ చేసిండు. మేము ఒక ఉదాహరణ గుర్తుస్తాండి, ఇదే కేసీఆర్ అంటే తెలంగాణకు నీళ్ల పేరు మీద ఇది ఒక చిన్న రాయలసీమని రతలామ సీమ చేస్తా ఇవన్నీ కూడా రోజా ఇంటికెళ్ళి చేపల పులుసు తిని ఇవన్నీ చేసింది కూడా కేసీఆర్. అదే విధంగా ఇవాళ దక్షిణ తెలంగాణకు ప్రత్యేకించి ఒక దక్షిణ తెలంగాణ బిడ్డగా, నల్గొండ జిల్లా బిడ్డగా చెప్తున్నాండి, ఇవాళ మా దక్షిణ తెలంగాణ ఎడారిగా మారుతుందంటే దానికి కారణం కేసీఆర్ అసమర్థత పాలన. ఇవాళ 10 ఏండ్ల నాడు ఆనాడు 2015లో ఇవాళ మొదటి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో తెలంగాణకు రావాల్సినటువంటి నీటి వాటా అంటే మనందరికీ తెలుసండి, ఇక్కడ కూడా పెద్దలు కూడా ఉన్నారు చాలా మంది, ఎక్కడైనా కూడా అంతర్జాతీయ నది ఒప్పందాల ప్రకారమైన ఆనాటి బచావత్ ట్రిబ్యునల్ ప్రకారమైన క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం ఇవాళ నీకు టీఎంసీలో అంటే నీటి పంపకం జరుగుతుంది. మరి తెలంగాణకు రావాల్సిన 75% గా కృష్ణా రివర్ ఇవాళ తెలంగాణలో క్యాచ్మెంట్ ఏరియా ఉంటే 299 టీఎంసీకి అగ్రి అయి తెలంగాణకు మోసం చేసింది కేసీఆర్. మనకు రావాల్సింది 575 టీఎంసీ, కానీ 299 కే ఏ విధంగా అగ్రి అవుతారండి? అంటే ఇదన్నీ కూడా చేసి మోసాలు చేసి ఇవాళ 10 ఏళ్ల అదే విధంగా ఇవాళ ఎస్ఎల్బిసి ఇక్కడే సత్యం గారు కూడా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 30 కిలోమీటర్ల సొరంగం చదివితే 10 ఏళ్ళు అధికారంలో ఉండి 10 కిలోమీటర్లు అండి, అంటే సంవత్సరానికి కిలోమీటర్ సొరంగం తవ్వినా కూడా ఇవాళ ఎస్ఎల్బిసి కంప్లీట్ అయ్యేది. అంటే ఇవాళ ఏది చేయకుంటే ఇప్పుడు దక్షిణ తెలంగాణని ఎడారిగా మార్చి కృష్ణా నీటికి అన్యాయం చేసి, అదేవిధంగా గోదావరిలో కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి వేల కోట్లు దండుకోవడం తప్ప నిజంగా దానికి ఉపయోగం లేదు. ఇవాళ అదే విధంగా ఇవాళ ఎక్కడైనా కూడా మిగులు జలాల పంపకం జరగలేదండి, నికర జలాల పంపకమే మాత్రమే జరిగింది. ఇవాళ నికర జలాలు పంపిణీ ఆనాడు మన తెలంగాణకు 968 టీఎంసీస్ గోదావరి రివర్లు వస్తుంది, 518 టీఎంసీలు ఆంధ్రాకు వస్తుంది. మరి నికర జలాల పంపిణీ జరిగింది తప్ప మిగులు జలాలు వరద జలాల మీద పంపిణీ జరగలే. మరి ఏ విధంగా కేసీఆర్ గారు ఆనాడు ఇవాళ గోదావరి బేసిన్ నుంచి పెన్నా బేసిన్ కి నీటిని తీసుకుపోతామని ఏ విధంగా సపోర్ట్ చేస్తారండి?
మరి ఎందుకు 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 జరగట్లేదు? ఎందుకు జరగట్లేదు? ఎవరు సహకరించట్లేదు అంటారు లింగం యాదవ్ గారు? అలా కాదు,
అంటే ఇవాళ మొత్తం కేసీఆర్ చేసినటువంటి తప్పిదాల వల్ల ఇవాళ తెలంగాణకు అన్యాయం జరిగింది. అందుకే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
ఒకటి ఇక్కడ లింగం యాదవ్ గారు, సరే మీరు కేసీఆర్ గారు చేసిన తప్పిదాలు అంటున్నారు, గురు ప్రదక్షిణతో బనకచర్లు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. సరే, ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెడితే ఈ మిగులు జలాలు కావచ్చు, నికర జలాలు కావచ్చు, ఈ పంపిణీల విషయంలో ఎవరి సహకారం తగ్గుతోంది? ఎందుకు ఇంత గ్యాప్ ఏర్పడుతుంది? ఎందుకు ఇంత టైం పడుతోంది?
అండి, ఇక్కడ కూడా పెద్దలు ఉన్నారు, మీకు కూడా తెలియంది కాదు. బనకచర్లకు ప్రాజెక్ట్ ఏనాడు ఎవరు ఉండండి, 2015లో 16లో ఎవరు ముఖ్యమంత్రి ఉండండి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు, ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరు? ఇవాళ ఆనాడు మీరు చేసిన, నేను అదే చెప్తున్నాండి, ఇదే కేసీఆర్ రోజా ఇంటికెళ్ళి రాయలసీమకెళ్ళి రత్నాల సీమ చేస్తా, రోజా ఇంటికెళ్ళి చేపల పులుసు, మీరు కావాలంటే నేను ఎవిడెన్స్ చూడు, పేపర్ క్లిప్పింగ్స్, ఇవాళ వీడియోస్ కూడా నువ్వు పెట్టమంటే పెడతా నాకు. ఇవన్నీ కూడా చేసింది కేసీఆర్ కదా. నువ్వు ఇంకొకటండి, గోదావరి బేసిన్ నుంచి ఈ బేసిన్ కంప్లీట్ కాకుండా ఇతర బేసిన్ పెన్నా బేసిన్ కు నీటి తీసుకోపోవడం అనేది it's a violation అండి అది. ఇంకొకటి, ఇది నికర జలాలు మాత్రమే పంపిణీ జరిగింది. ఇవాళ అక్కడ బనకచర్ల ప్రాజెక్ట్ కట్టాలంటే మన రాష్ట్రం ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర అనుమతి అవసరం. ఇవన్నీ కూడా ఏమి జరగలేదు కదా ఇవాళ. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క చుక్క నీటి కూడా తెలంగాణకు అన్యాయం జరిగినాం, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు రావాల్సిన న్యాయబద్ధమైన వాటా కోసం ఎన్నిసార్లైనా అవసరం ఢిల్లీకి పోతాం, అవసరమైతే కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరిస్తాం, సుప్రీంకోర్టులో కొట్లాడుతా ఉన్నాం.
మరి ఒకవైపు కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచుతారనే వార్తలు వస్తున్నాయి, మరి దాన్ని ఏమన్నా ఆపే ప్రయత్నం చేస్తారా అక్కడెక్కడ మీ ప్రభుత్వాలే కాబట్టి?
ఇవాళ ముఖ్యమంత్రి వల్లనే కదా. చెప్పండి.
ఏంటండి
కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచే అవకాశం ఉంది, అక్కడ దానికి సంబంధించి భూసేకరణ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా వస్తున్నాయి కదా, మరి దానికి సంబంధించి ఏం చెప్తారు?
డెఫినెట్ గా అండి, ఆల్మట్టిని డెఫినెట్ కూడా అడ్డుకుంటాం. ఇవాళ ఆల్మట్టి వివాదం అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ కాలేదండి. ఆనాడు మీకు అందరు కూడా తెలిసే ఉంటది, 2013లోనే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి Congress ప్రభుత్వమే ఆనాడు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఇవాళ ఆనాడు ఆల్మట్టి డ్యామ్ ఎత్తు వేస్తామంటే డెఫినెట్ కూడా ఇవాళ కూడా నేను అదే చెప్తున్నామండి, తెలంగాణకు ఎక్కడ నీటి చుక్క బొట్టును కూడా అన్యాయం జరగనీయం. మనకు రావాల్సిన న్యాయబద్ధమైన వాటా కోసం డెఫినెట్ కూడా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటది. ఆల్మట్టి ఎందుకంటే ఆల్రెడీ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టులో స్టే ఆర్డర్ ఉంది. స్టే ఆర్డర్ ఉన్న తర్వాత ఎట్లా వాళ్ళు వేస్తారు, డెఫినెట్ కూడా దీని మీద పోరాడతాం. నేను ఏమంటున్నా అంటే ఇవాళ కాళేశ్వరంలో 10 ఏళ్ల నువ్వు తెలంగాణ ప్రజల సొమ్మంతా అక్కడ పెట్టే బదులు ఈ దక్షిణ తెలంగాణలో ఈ చిన్న మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తే బాగుండేది కదా. ఇవాళ 10 ఏళ్లలో నువ్వు ఎందుకు చేయలేదు? ఒక ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయలేదు. ఒకటే మొత్తానికి కాళేశ్వరం అని పేరు చెప్పి మొత్తం డబ్బులన్నీ కూడా అక్కడే పెట్టినావు తప్ప నువ్వు మరి కృష్ణాని బేసిన్ లో ఉన్నటువంటి ఈ మైనర్ ఇరిగేషన్ కంప్లీట్ చేస్తే ఇవాళ బాగుండేది కదా.
అంటే ఇప్పుడు కాళేశ్వరాన్ని ఏం చేద్దామని మీరు అనుకుంటున్నారు లింగయ్య యాదవ్ గారు?
అయినా కూడా ఆల్మట్టి డ్యామ్ లా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోము, దానికి సుప్రీంకోర్టు పోతాం.
అసలు Congress సర్కార్ ఇప్పుడు మీరే చెప్తారు ప్రజల సొమ్మంతా అది చెప్తున్నారు, అది BRS ది కాదు Congress ది కాదు, ప్రజాధనం. ప్రజాధనం నిజంగా ఇప్పుడు అలాగా వేస్ట్ అయిపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నారు మీరు?
కాళేశ్వరంలో ఇవాళ ఆల్రెడీ ఎక్స్పర్ట్ కి ఇవాళ ఎన్డిఎస్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిందండి. ఇవాళ ఏదైనా కూడా మీరు నేను మనం కాదు కదండి డిసైడ్ చేసేది. ఇవాళ ఎక్స్పర్ట్ ఇంజనీర్ల కమిటీ ఉంటది, ఆ రిపోర్ట్ ఏది చెప్తే దాని ప్రకారమే ప్రజాప్రభుత్వం ముందుకెళ్తది. మేము ఎక్కడ కూడా ఇవాళ ఏదో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాలని మాకు ఎక్కడ లేదండి.
Right
ఇవాళ వాళ్ళు చేసిర్రు, అందుకే దాన్ని ఇవాళ సిబిఐకి అప్పగించినాం. మేము ఏమంటున్నాం అంటే ఇవాళ ఎక్కడ నీటి వయబిలిటీ ఎట్లుంది, డిపెండబిలిటీ మీద ఎక్కడైనా ప్రాజెక్టులు కడతారు. ఇవాళ ఎక్స్పర్ట్ కమిటీ ఏ నిర్ణయం చెప్తే దానికి అనుగుణంగానే ఇవాళ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తుంది.
right, yes, continue చేద్దాం లింగయ్య యాదవ్ గారు.
అంతే తప్ప ఇవాళ వాళ్ళు చేసినట్టు తెలంగాణకు అన్యాయం చేసింది కేసీఆర్.
ఎస్ ఉపేంద్ర గారు,
ఇవాళ వాళ్ళు చేసినటువంటి మోసాల వల్లనే కదా ఇవాళ రాయలసీమ ఎత్తిపోతల
వినపడుతుందా సార్?
రైట్, వినిపిస్తుంది ఉపేంద్ర గారు.
పథకము ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే కేసీఆర్ అన్యాయం వల్లనే కదా.
ఎస్, మీకు చాలా ప్రశ్నలు వచ్చినట్టున్నాయి, కొంచెం దానికి అన్నిట్లు కూడా ఆన్సర్ ఇవ్వండి.
అన్నాడు కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదు?
ఎస్, ఈ లోపు లింగయ్య యాదవ్ గారు మీరు కొంచెం ఫ్రేమ్ లాంగ్ పెట్టుకోండి, మరి క్లోజ్ అయిపోయింది, కొంచెం బయట పెట్టుకోండి. ఎస్.